ఇప్పుడు నేనేం సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను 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 ఇప్పటిదాకా గోబ్యాక్ అనే కాల్ కూడా చేయలే ఇక్కడ. బహుశా మీరు మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గోబ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాము, అన్ని తిరుగుతున్నా. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గోబ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా? అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మన దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు. లేనోటి లేనితోటి ఉట్టిగా అనవసరంగా పెట్ట ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు వెయ్యి రెండు వేలు ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు ఇప్పటిదాకా. రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తింటాను తింటూ తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి నేను కాల్ ఇచ్చిన అనుకో తీసుకపోతే ఎస్ మీకు ఎస్ మీ కాల్ ఇచ్చిన మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను నేను ఏం దాంట్లో ఏం రోల్ ప్లే రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మనుడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, యా ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి. యా ఏమన్నా ఓకే.
చెప్పినాం సార్కి, ఓకే అన్నాడు. రేపైతే మీరేం ఇన్వాల్వ్మెంట్ లేదు.
అరే ఉంటే నేను నేను రైట్ దిగు లోపలికి వస్తావా?
ఒక ఫోటో మీతో పాటు ఒక ఫోటో దిగి వెళ్తాం.
లోపలికి రాండి బ్రదర్ మీరు.
ఎందుకు?
లోపలికి వచ్చి మళ్ళీ లోపల దాకా
సరే మా వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటారు.
దిగు బొమ్మ.
దా ఇక్కడ బయటకు వెళ్తారా?
ఏ ఉండండి ఉండండి, అట్లొద్దు, మాకు మేము వచ్చిపోయినాం అన్నట్టు అంతే. మళ్ళీ
రాలేకపోయామన్నా రాలే రాలేకాడికి వస్తుందన్న మళ్ళీ మేము
ఆల్రెడీ నిల్చో
మీరు రాలేదన్నారు
రాలేదన్న
ఆల్రెడీ కదా
అదే మేమే పెడతాం వీడియో.
అన్న దండం పెడతాను, ఆ పని చేయకన్నా.
మేము
ఏదో చిన్న ఉద్యోగస్తులు మాకెందుకన్నా అవన్నీ.
అన్న జర డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చి మీ వివరాలు,
మా వివరాలు తెలియదా?
పూర్తి వివరాలు తెలియాలి మాకు కావాలని చెప్తారు.
అంత తెలియందే ఈ దాకా వస్తారా మీరు?
అంటే మళ్ళీ మేము వచ్చినామా లేదా, డీటెయిల్ తీసుకున్నామా లేదా అని మా కోసం.
ఇప్పుడు దాకా వస్తాను, ఇప్పుడు దాకా వస్తాడు టీవీ స్టూడియోలో
ఇప్పుడు ఇంతకుముందే అంటే అట్లా వచ్చి ఒక ఇప్పుడు డ్రాప్ చేసి వస్తున్నా. నేను అయిపోయినాక కూడా ఆడనే కూర్చొని ఉన్నాం. చంపుతారు కదా, అలా కూడా కావాలి కదా ఇప్పుడు దాంట్లో.
గట్టి ఇస్తారు, గట్టిగా టీవీలో గట్టి.
చాలా సఫర్ అవుతుంది భయ్, చాలా సఫర్ అవుతారు. మనం చెప్తే చేసేది కాదు కదా అది.
Sorry.
Satyanarayana Mucherla Satyanarayana former minister.
daddy అన్న,
Okay, మా ఫాదర్.
daddy అన్న
సంఘం మెడ సత్యనారాయణ అయిపోయింది అది.
ఏందన్నా అంటే ఏమైనా సభ ఉందా? అచ్చా అన్న, మీ ఏజ్ అన్న?
మన రవీంద్ర భారతిలో అయింది, సీతకు వచ్చింది.
Age age
ఏది ఏది తెలుస్తలేదు. అదే పార్టీ
ఫార్టీ అని అయితే తెలుస్తలే, ఫార్టీ అని అయితే తెలుస్తలే.
సార్
ఎంత అనిపిస్తుంది?
ఓకే సార్, మంచి
ఒక థర్టీ థర్టీ
థర్టీ టూ అనిపిస్తుందా?
sir. సార్
అందుకే అడిగినా అన్న. మీది ఏమన్నా అంటే పోస్ట్ ఉందా?
జాబ్
ఆక్యుపేషన్ అంటే పోస్ట్,
నా మేము ప్రెసిడెంట్ తెలంగాణ, ఏ పార్టీ లేదు, ఆర్గనైజేషన్ అంతే.
పార్టీలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
డాక్టర్ పృథ్వీరాజ్ రాసుకోరా?
అలా
Doctor S Prithviraj.
ఎవరేం చేసినా త్వర త్వరగా త్వరగా ఎవరేం చేసినా త్వరగా చేస్తారు.
అన్న ఫోన్ నెంబర్ ఒకటి చెప్పండి అన్న. Phone number
Nine three nine four zero five nine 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 nine.
అన్న. Okay అన్న, thank you.
Right, thank you. మీ అంత ఇక్కడేనా?
వీడియో రాని ఆ వీడియో తీరా మా ఈజీ మళ్ళీ ఆడియో పెట్టి
వీడియోనా పెట్టకు ఉద్దేశం.
ఈ సార్ మా ఈ సార్ మా చిన్న ఎస్ఐ సార్.
అచ్చా అచ్చా, ఓకే.
మన ఇన్స్పెక్టర్
ఏంటంటే ఆయన ఆయనకి ఏం కావాలంట?
సార్.
వీడియో ఏం ఏం కావాలి?
వాలంటీర్గానే
సార్ ఫుల్ కోఆపరేట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
సార్ అయిపోయిందని చెప్పేసారు అట్లే.
సార్ సార్ ఏమంటున్నాను, నేను దానికి పిలిచాను కదా, నాకు సంబంధం లేదు అని అంటున్నాను.
అవునవును, ఓకే.
ఇంకేరే సార్, మీరే
ఓకే, what ever it is, ఒకసారి లిస్ట్ ఉన్నారు కాబట్టి మీరు వచ్చి
మనకి లిస్ట్ వచ్చింది కాబట్టి మనం తీసుకొని
మీరు చెప్పే సార్.
మాట్లాడు.
పోతున్నాం అంతే.
పెద్ద ఏం లేదు, ఎన్ని ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళకి అదే అదే మీరు కన్వే చేయండి.
మీకే మీకే
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి మంచిది మంచిది సార్.
మీ దగ్గరికి వచ్చారా ఆల్రెడీ?
మాట్లాడిపించిండ్రు, వచ్చిండ్రు, మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్నాను, మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
అది సెంట్రల్ అది సెంట్రల్ వచ్చిపోయాడు ఇంతకుముందు.
చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వాళ్ళు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని నేను వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయాడు. మీరు సౌత్ ఈస్ట్ మీకు ఎట్లా తెలిసిపోయింది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి, అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే నేనే వస్తా కదా.
మాకు సార్ కొనుక్కొని లొకేషన్ ఇచ్చారు. మాకు పేర్లు ఇచ్చారు సార్.
చెప్తే వాళ్ళు సరే తర్వాత అని వదిలేసిండ్రు, వాళ్ళు ఫోటో తీసుకున్నారు.
మా లిస్ట్లో ఆరో నెంబర్ నుంచి పదిహేను నెంబర్ వరకు ఈ సార్
ఇంతమంది రావడానికి కారణం మీకు అర్థమై ఉంటుంది.
యా యా నేనేం నేను నేను
ఇక దానికి మేము అంటే మాకు
పదిహేను మంది దాంట్లో లిస్ట్ ఫిఫ్టీన్
మరి అప్పటి
ప్రకారమే ఫాలో అయినాం.
చూపించిండ్రు చూపించారు వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు.
వాటర్ బాటిల్ కొనుక్కొని ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్, మేమిద్దరమే వచ్చినాము.
చెప్పిన తర్వాత నేను అదంతా నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయినారు, వచ్చినట్టుగా ఫోటో తీసుకొని పోయినారు.
మీ బండి టూ వీలర్ మీద వచ్చాము.
ఇక అయినా కానీ
సరే, ఒకటి గారు కూడా వచ్చారు.
హలో అండి, అదే నేను పృథ్వీరాజ్ సో యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నాకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఏం ఈ దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వలే.
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, మీకెంత
మరి ఎందుకున్నదా మరి వాళ్ళు ఎందుకు పెట్టిర్రు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి ఇప్పుడు నా నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన అది కాదు అంటే నేను సి నేను నాకు వచ్చడానికి ఏం లేదు, కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
కలిసిపోదు ఏసీపీ సార్
అదే అదే
తీసుకో.
కలిసిపో కలిసిపో కూర్చో అంతే, ఏం లేదు.
సార్ సార్ ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. సార్ ఏం పెద్ద ఏం లేదు, మేము ఇంతగానం
నాకు అది ఎట్లుంటుంది అంటే లిస్ట్ పడేస్తారు, మాకు మీకు తెలియందే అని చెప్పుకుంటే
ఉమ్, అదే అదే. లే నేను నా నా-
వాళ్ళు ఇష్టం టచ్ మేము ఇట్లా టచ్ చేసినామని అట్లా ఒక మాట కూర్చొని
సరే, మీ ఇష్టం, మీ ఇష్టం, నాకేం ప్రాబ్లం లేదు, ప్లీజ్.
కూర్చోండి సార్ ప్లీజ్. ఏం లేదు.
లోకల్
లే లే, లే, మీ ఇష్టం, నాకేం లేదు. కానీ నేను చెప్పేది, నేను నా నా సంగతి నా తరఫుకే నేను చెప్పేది చెప్తున్నా అంతే.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.
ఉమ్.
నిజమా? మాకు తెలియదు సార్ రూలు, మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి.
కాదు కానీ బండి
Okay sir, done sir. No no.
బండి తీసి అనుకోవచ్చు.
ఓకే.